హాయ్ ఫ్రెండ్స్, మేము మా ఊర్లో శ్రావణంలో బీరప్ప దేవునికి బోనాలు చేయనీకని మా ఊరికి వచ్చాం ఫ్రెండ్స్. అలాగే మోదుగాకులు మా తమ్ముడు ఇస్తరాకు కుట్టాలని ఇగో ఎలా కుడుతున్నాడో చూడండి. ఇక ఆడోళ్ళు ఇప్పుడు కొంచెం బిజీలో ఉన్నారని మా తమ్ముడు కుడుతున్నాడు. ఆడోళ్ళు పూజ చేస్తున్నారు అనమాట. ఇగో దేవునికి పూజ కడుతున్నారు మా ఊర్లో. ఈ ప్లాస్టిక్ మన ఇస్తరాకుల బదులు ఇలా మోదుగాకులు మనం చాలా కనిపిస్తాయి అనమాట రోడ్ల మీద, ఇక్కడ విలేజ్లలో. అవి కొంచెం వస్తూ వస్తూ తెచ్చాను. తెచ్చినాక ఇలా మా తమ్ముడు ఇస్తరాకులు కుట్టి ఇందులోనే మనం దేవునికి నైవేద్యం పెట్టాం. మళ్ళీ అలాగే కొన్ని ఇస్తరాకులలో మనం కూడా భోజనం చేయాలని మా తమ్ముడు ఇస్తరాకులు కుడుతున్నాడు ఫ్రెండ్స్. ఎంత బాగా కుడుతున్నాడు చూడండి. ఒకటి ఇస్తరాకు కుట్టాడు ఆల్రెడీ. ఎంత బాగా కుట్టాడు చూడు. పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి మంచిగా.
లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్.
కొడతారు కొడతారు, మన సబ్స్క్రైబర్ చాలా మంచిగా ఉన్నారు. ఇగో మా ఆవిడ ఇట్లా పూజ కడుతున్నారు దేవునికి. మా ఇంట్లో ఈ దేవుడు మల్లన్న దేవుడు, ఎల్లమ్మ, అందరు దేవుళ్ళు ఇక్కడ ఉంటారు. ఇగో ఇవి లింగాలు. ఇవి ఇది మా ఇల్లు ఫ్రెండ్స్. ఇగో.
అన్నా, నువ్వు కుట్టవా అన్నా? ఆ?
కుడతా కుడతా తమ్ముడు, నేను కూడా నువ్వు బాగా కుడుతున్నావు అని నీకు ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. ఓకే, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you.